దేశవ్యాప్తంగా కులగణనపై జోరుగా చర్చ జరుగుతున్న వేళ ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. రాబోయే జనాభా లెక్కలతో పాటు కులగణన నిర్వహించేందుకు కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కేంద్రంలో మోదీ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో ప్రతిపక్షాలకు షాక్ తగలగా కాంగ్రెస్కు మాత్రం దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్లయింది. గత కొంతకాలంగా కులగణన చేపట్టాలని కాంగ్రెస్ నేత రాహుల్ పదే పదే డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ నిరంతరం కేంద్ర ప్రభుత్వంపై విమర్శలు గుప్పిస్తున్నారు. పలువురు ప్రతిపక్ష నేతలు సైతం ఇదే తరహా డిమాండ్లు చేస్తున్నారు. దీంతో వాళ్లందరికీ చెక్ పెట్టేందుకు కేబినెట్లో కులగణన నిర్ణయం తీసుకుంది మోదీ సర్కార్. అంతేకాదు, ఆరు నెలల్లో బీహార్ ఎన్నికలు జరగనున్నాయి. ఈలోపే కులగణన చేపట్టాలని కేంద్రం నిర్ణయించడంతో పక్కా ప్లాన్ ప్రకారమే దీన్ని తెరపైకి తీసుకొచ్చారని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. దేశవ్యాప్తంగా కులగణన చేసేందుకు అంగీకారం తెలిపిన కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలతో పాటు కులగణన చేర్చాలని నిర్ణయం తీసుకుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవైలోని జనాభా లెక్కలు చేపట్టాల్సి ఉండగా కరోనా కారణంగా వాయిదా పడింది. కులగణన కోసం ఎన్నో ఏళ్లుగా బీసీ సంఘాలు ఉద్యమాలు చేస్తున్నాయి. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎప్పుడూ వ్యతిరేకిస్తూ వచ్చాయి. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి జరిగిన అన్ని జనాభా గణన కార్యకలాపాలు కులం చేర్చలేదు. అయితే గత యూపీఏ హయాంలో కులగణన అంశాన్ని మంత్రివర్గంలో పరిశీలిస్తామని రెండు వేల పదిలో నాటి ప్రధాని మన్మోహన్ సింగ్ లోక్సభకు హామీ ఇచ్చారు. ఈ అంశాన్ని పరిశీలించేందుకు మంత్రుల బృందాన్ని కూడా ఏర్పాటు చేశారు. చాలా రాజకీయ పార్టీలు కులగణనను సిఫార్సు చేసినా కాంగ్రెస్ ప్రభుత్వాలు మాత్రం కులగణనకు బదులు సర్వే మాత్రమే చేశాయి. కానీ అధికారంలో కోల్పోయిన తర్వాత కాంగ్రెస్ కులగణన డిమాండ్ భుజానెక్కెత్తుకుంది. ఈ నేపథ్యంలోనే మోదీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంటూ జనాభా లెక్కలతో పాటే కులగణన చేపట్టి సర్వేలకు బదులుగా పారదర్శకంగా కులగణన చేపట్టి జనాభా లెక్కలో కులగణన చేరుస్తూ నిర్ణయం తీసుకుంది. దీంతో కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ ఇచ్చినట్లయింది. కులగణన అనేది జనాభా ఆధారిత సర్వే. ఇది దేశంలోని కులాల కూర్పుపై డేటాను సేకరిస్తుంది. ఇందులో కుల సమూహాల పంపిణీ, వారి సామాజిక ఆర్థిక పరిస్థితులు, విద్యాస్థితి సంబంధిత వివరాలు ఉంటాయి. వివిధ కులాల జనాభా, ఆయా కులాల అభివృద్ధి ప్రొఫైల్ను అర్థం చేసుకోవడానికి కులగణన కీలకం. కులాల జనాభా, వారి సామాజిక ఆర్థిక పరిస్థితుల ఆధారంగా విధాన ప్రణాళిక, వనరుల కేటాయింపు, ఇతర సానుకూల చర్యలకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవడానికి ఈ కులగణన డేటా ఉపయోగపడుతుంది. ఈ కులగణన ప్రక్రియలో సాధారణ పౌరుల డేటాతో పాటు వారి కుల సమాచారాన్ని కూడా సేకరిస్తారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉపాధి, సంక్షేమ పథకాల అందుబాటు వంటి అంశాల్లో వివిధ కులాల సామాజిక ఆర్థిక స్థితిగతులు, ప్రాతినిధ్యాన్ని అంచనా వేయడానికి ప్రభుత్వానికి ఈ డేటా వీలు కల్పిస్తుంది. ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ఏ వర్గాలు లబ్ధి పొందాయో, ఏవి అట్టడుగున ఉన్నాయో గుర్తించడానికి ఇది సహాయపడుతుంది. అలాగే ఆయా కులాల్లోని ప్రజల అభివృద్ధి కోసం సమ్మిళిత అభివృద్ధి వ్యూహాలను రూపొందించడానికి ప్రభుత్వాలకు ఈ కులగణన వీలు కల్పిస్తుంది. పౌరులను సామాజిక విద్యా ప్రమాణాల ఆధారంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, జనరల్ కేటగిరీగా నాలుగు విస్తృత సమూహాలుగా వర్గీకరించింది భారత ప్రభుత్వం.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ జనాభా మొత్తం జనాభాలో ఇరవై ఒకటి పాయింట్ యాభై నాలుగు శాతం ఉండగా రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఇరవై ఐదు పాయింట్ ఇరవై ఆరు శాతానికి పెరిగింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి రెండు వేల పదకొండు వరకు దేశంలోని ప్రతి జనాభా గణన షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూల్ తెగల డేటాను సేకరించి ప్రచురించింది. కానీ ఇతర కుల సమూహాల డేటాను సేకరించలేదు. దీనికి విరుద్ధంగా బ్రిటిష్ పాలనలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటికి ముందు నిర్వహించిన ప్రతి జనాభా గణనలో అన్ని కులాలకు సంబంధించిన కుల ఆధారిత డేటా ఒక సాధారణ లక్షణంగా ఉండేది. బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుండి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు ప్రతి పదేళ్లకోసారి జనాభా గణనలో భాగంగా కుల గణనను నిర్వహించారు. భారతదేశంలో చివరి సమగ్ర కులగణన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జరిగింది. ఆ తర్వాత స్వతంత్ర భారతదేశం ప్రతి దశాబ్దం నిర్వహించే జనాభా గణన నుండి విస్తృత కులగణనను మినహాయించింది. డేటా సేకరణను ఎస్సీ ఎస్టీ వర్గాలకు మాత్రమే పరిమితం చేసింది. రెండు వేల పదకొండులో సామాజిక ఆర్థిక కులగణనను నిర్వహించిన పలు కారణాలతో ఆ సర్వే వివరాలను అధికారికంగా విడుదల చేయలేదు. కానీ ఇప్పుడు కేంద్రంలోని మోదీ సర్కార్ కులగణన చేయాలని సంచలన నిర్ణయం తీసుకుంది. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి అతి ఎక్కువ కాలం దేశాన్ని కాంగ్రెస్ మాత్రమే పాలించింది. కానీ ఎప్పుడూ ఆ దిశగా ఆలోచన చేయలేదు. అధికారం దూరం కాగానే కాంగ్రెస్ పార్టీకి కులగణన గుర్తుకొచ్చింది. ఈ ఏడాది చివర్లో బీహార్ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కులగణన చేపట్టాలని కాంగ్రెస్ సహా ఇతర ప్రతిపక్షాలు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెస్తూ విమర్శలు గుప్పిస్తున్నాయి. ఇప్పుడు బీజేపీ మిత్రపక్షమైన జేడీయూ నాడు ప్రతిపక్ష మహాకూటమిలో భాగంగా ఉన్నప్పుడు బీహార్లో కులగణనను నిర్వహించింది. కులాల ఆధారిత గణనను రాష్ట్రాలు చేపడుతున్నాయి. అయితే ఈ ప్రక్రియను పారదర్శకంగా చేపట్టాలని కేంద్రం నిర్ణయించింది. రాజకీయాల వల్ల సామాజిక వ్యవస్థ దెబ్బతినకుండా ఉండాలంటే కులగణనను సర్వేలో భాగం కాకుండా పారదర్శకంగా జనాభా గణనలో చేర్చాలని నిర్ణయం తీసుకోవడంతో కాంగ్రెస్ సహా ఇతర ప్రతిపక్షాలకు గట్టి షాక్ ఇచ్చినట్లయింది. రాబోయే జనాభా గణనలో కుల ఆధారిత గణనను భాగం చేస్తామని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. గతంలో ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఏ వర్గంలోనూ ఒత్తిడి లేకుండా పది శాతం రిజర్వేషన్లు ప్రవేశపెట్టిన ఘనత కూడా బీజేపీదే. కేంద్రంలో అధికారంలోకి వచ్చాక దేశవ్యాప్తంగా కులగణన చేస్తామంటున్న కాంగ్రెస్ కులగణన డిమాండ్తో కేంద్రంపై ఒత్తిడి తెస్తోంది. కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కులగణన చేపట్టింది. దీనికి సంబంధించిన సర్వేలన్నీ పూర్తి చేసింది. ఇదే అంశాన్ని బీహార్ ఎన్నికలను ముందుకు తీసుకువచ్చి ప్రభుత్వాన్ని దెబ్బకొట్టాలని భావించింది కాంగ్రెస్. అందుకు ఆ రాష్ట్రంలో మిత్రపక్షంగా ఉన్న ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ సైతం మద్దతిచ్చారు. దీంతో ప్రతిపక్షాలు దీన్ని పెద్ద సమస్యగా చూపెట్టడంతో విజయవంతమైతే అది బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ విషయాన్ని ముందే గ్రహించిన మోదీ సర్కార్ కీలక సమయంలో కులగణన తెరపైకి తెచ్చి బీహార్ ఎన్నికలో ప్రతిపక్షాలను ఇరుకున పెట్టేలా చేసింది. కులగణన అంశంతో కాంగ్రెస్ సహా ఇతర ప్రతిపక్షాల ప్రయోజనం పొందకుండా ఉండేందుకు బీజేపీ ఇప్పటికే మాస్టర్ ప్లాన్ రూపొందించింది.
కులగణన ప్రకటన చేయడమే కాక ఈ అంశాన్ని ప్రకటిస్తూ కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించింది. కులగణనపై ప్రతిపక్ష పార్టీలు కేవలం రాజకీయాలు చేస్తున్నాయని, కులగణన నిర్వహించడంతో సమాజంలోని వాస్తవికత బయటపడుతోందని, అన్ని వర్గాల అభివృద్ధికి తగిన విధానాలను రూపొందించడంలో సహాయపడుతుందని, ఈ అంశంలో సమాజంలో విభజనను సృష్టించారని, ఇప్పుడు ఈ నిర్ణయంతో సానుకూల పరిస్థితులు ఏర్పడతాయంటోంది బీజేపీ. దేశవ్యాప్తంగా యాభై రెండు శాతం ఉన్న ఓబీసీలను ఆకర్షించేందుకు బీజేపీ తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఓబీసీ జనాభాను తమ వైపుకు తిప్పుకోవాలని భావిస్తూ అందుకు శాయశక్తులా ప్రయత్నిస్తోంది కాషాయదళం. కులగణన సర్వేతోనూ వారిని తమ వైపు తిప్పుకోవాలని బీజేపీ అంచనా వేసినట్లు పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఏడాది చివరిలో ఎన్నికలు జరగనున్న బీహార్లోనూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ జనాభానే అధికం. అందుకు తగ్గట్లుగానే బీజేపీ ప్రణాళికలు రచిస్తున్నట్లు చెబుతున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఇన్నాళ్లు కులగణన చేయాలని డిమాండ్ చేస్తూ వస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మాట మార్చినట్లు కనిపిస్తోంది. గతంలో ఏళ్లకేళ్లు పాలించిన సమయంలో కులగణన గుర్తుకు రాలేదు. పాలన చేజారిపోగానే కులగణన ప్రస్తావన తీసుకొచ్చింది. దీంతో కాంగ్రెస్ కు చెక్ పెడుతూ కులగణనపై కేంద్రం నిర్ణయం తీసుకోవడంతో ఇండైరెక్ట్ గా విమర్శలు చేస్తూ కులగణనను వ్యతిరేకిస్తున్నట్లుగా వ్యాఖ్యలు చేస్తున్నారు. కులగణనపై కేంద్రం చేసిన ప్రకటనను స్వాగతిస్తున్నామంటూనే బీహార్ ఎన్నికల కోసం చేశారా, పెహల్గాం ఉగ్రదాడి విషయాన్ని డైవర్ట్ చేసేందుకు చేశారా అంటూనే అది తమకు అనవసరమని, కులగణన చేస్తామని ప్రకటించడం మంచి విషయమని చెప్పడం రాహుల్ ద్వంద్వ వైఖరికి నిదర్శనమని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మోదీ తీసుకున్న ఈ నిర్ణయంతో విమర్శించేందుకు కాంగ్రెస్కు ఉన్న ఒక్కస్త్రం కూడా లేకుండా పోయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.